శివుని మాట: మీ కర్మతో మీ విధిని మీరే మార్చుకోవడం ఎలా? మీ లైఫ్ ఎప్పుడైనా గాలిలో దీపంలా అనిపించిందా? మనం ఎంత కష్టపడినా కొన్ని విషయాలు మన కంట్రోల్లో ఉండవు అనిపిస్తుందా? అంతా నా తలరాత అని అనుకుంటారా? అయితే ఈరోజు ఆ తలరాతను కూడా మనమే మార్చవచ్చని శివుడు చెప్తున్నాడు. మన కర్మశక్తితో మన భవిష్యత్తును మనమే చెక్కవచ్చు. నమస్కారం. శివుడు కేవలం గుడిలో ఉండే దేవుడు మాత్రమే కాదు, ఆయన ఒక మహాయోగి. జీవితానికి సంబంధించిన సైన్స్ మొత్తం తెలిసిన వ్యక్తి. ఆయన దృష్టిలో మీ లైఫ్ ఒక రైలు ప్రయాణం కాదు, ఇది మీ చేతుల్లో ఉన్న కారు డ్రైవింగ్. మీరు ఎటు వెళ్ళాలి, ఎంత వేగంగా వెళ్ళాలి అనేది మీ ఇష్టం. కర్మ అంటే మీరు అనుకున్నట్లుగా కేవలం పాపాలు పుణ్యాలు లెక్క పెట్టే ఒక లిస్ట్ కాదు. ఇది ఒక శక్తి. మీరు దాన్ని ఎలా వాడుకుంటారు అనేది ముఖ్యం. ఈరోజు మనం ఈ వీడియోలో చాలా ముఖ్యమైనది, ఎందుకంటే మీ లైఫ్ను మీ చేతుల్లో తీసుకోవడానికి ఇది ఒక గైడ్ లాంటిది. దీనిలో ఐదు ముఖ్య విషయాలు నేర్చుకుందాం. కర్మ అంటే ఏమిటి? రెండు, తలరాత అనేది ఎలా తయారవుతుంది? మూడు, మూడు రకాల కర్మలు, వాటిని ఎలా గుర్తించాలి? నాలుగు, విధిని మార్చే నిజమైన కర్మ రహస్యం. ఐదు, రోజువారీగా మీ కర్మను శుద్ధి చేసుకునే చిట్కాలు. చివరి వరకు చూడండి. ఈ జ్ఞానం మీకు దొరికితే మీరు ఇంకెప్పుడూ నిస్సహాయంగా ఫీల్ అవ్వరు.
కర్మ రహస్యం శివుడి మాటలలో. ఇది న్యూటన్ సూత్రం లాంటి కర్మ. శివుడి ప్రకారం కర్మ చాలా సింపుల్. మన సైన్స్లో న్యూటన్ మూడవ సూత్రం ఉంది కదా, ప్రతి చర్యకు సమానమైన ప్రతిచర్య ఉంటుంది అని. కర్మ కూడా అదే. మీరు ఒకరికి మంచి చేస్తే ఆ మంచి ఎక్కడికి పోదు, తిరిగి మీకే వస్తుంది. మీరు ఎవరినైనా బాధ పెడితే ఆ బాధ కూడా తిరిగి మీకే వస్తుంది. శివుడి మాటలో నీవు విశ్వంలోకి ఏది పంపిస్తే అదే నీకు తిరిగి వస్తుంది. కర్మ అనేది విశ్వం యొక్క ప్రతిధ్వని లాంటిది. ముఖ్య విషయం ఏమిటంటే మీ ఆలోచన కూడా ఒక కర్మనే. మీరు ఒకరి గురించి చెడుగా ఆలోచిస్తే ఆ నెగిటివ్ ఎనర్జీ మీలోనే ముందుగా తయారవుతుంది. విధి అంటే ఏమిటి? చాలామంది అంటారు, నా విధి బాగాలేదు, దేవుడు నా తలరాత ఇలా రాశాడు ఎందుకు?
శివుడు ఏమంటాడంటే, మీ విధి అనేది గతంలో మీరు చేసిన కర్మల ఫలితం మాత్రమే. అంతే. మీరు ఈ జన్మలో ఒక పేద కుటుంబంలో పుట్టడం లేదా ఒక అనారోగ్యం రావడానికి కారణం మీరు గతంలో చేసిన పనులే. దీన్ని శివుడు ప్రారబ్ధ కర్మ అంటారు. ఒక ఉదాహరణ చూద్దాం. మీరు డ్రైవర్ అనుకోండి. మీరు ఇప్పుడు ఒక కారులో ప్రయాణిస్తున్నారు అనుకోండి. కారు మోడల్, మీరు ఉన్న ఊరు, ఇది మీ తలరాత, ప్రారబ్ధ కర్మ. దీన్ని మార్చలేం. కానీ మీరు గేర్ మార్చడం, ఎటు తిరగాలి, స్పీడ్ ఎంత ఉంచాలి, ఇవి మీ ప్రస్తుత కర్మ, ఆగామి కర్మ. మీరు డ్రైవింగ్ సరిగా చేస్తే ఎంత చెడ్డ రోడ్లో అయినా సురక్షితంగా గమ్యం చేరుతారు. అందుకే డ్రైవర్ అదే మీరు మారాలి. కర్మ అనేది మూడు రకాలు. అందులో ఒకటి సంచిత కర్మ. దీనిలో మొత్తం లెక్క ఉంటుంది. అంటే మీరు అన్ని జన్మలలో పోగు చేసుకున్న కర్మల మొత్తం. ఇది ఒక పెద్ద గిడ్డంగి లాంటిది. ఇందులో లక్షల కర్మలు మూలుగుతూ ఉంటాయి. దీని ప్రభావం ఎలా ఉంటుందంటే, మీ స్వభావం, మీ భయాలు, మీకు సహజంగా వచ్చే కోపం, ప్రేమ లాంటివి ఈ గిడ్డంగి నుంచే వస్తాయి. రెండవది ప్రారబ్ధ కర్మ, అనుభవించాల్సిన విధి. అంటే ఈ పెద్ద గిడ్డంగిలో నుంచి ఈ ప్రస్తుత జన్మలో మీరు అనుభవించాల్సిన కర్మల భాగం. ఉదాహరణకి మీ ఆరోగ్యం, మీకు దొరికే జీవిత భాగస్వామి, మీ ఆర్థిక పరిస్థితిలో కొన్ని ముఖ్యమైన మలుపులు ఈ ప్రారబ్ధ కర్మ వల్లే కలుగుతాయి. ముఖ్య విషయం ఏమిటంటే దీన్ని తప్పించుకోలేం. కానీ ఈ బాధ వచ్చినప్పుడు మనం ఎలా రియాక్ట్ అవుతున్నాం అనేది మన చేతుల్లో ఉంటుంది. కోపంగా, బాధగా రియాక్ట్ అయితే కొత్త కర్మ, ఆగామి కర్మ తయారవుతుంది. మూడవది ఆగామి కర్మ, మీ భవిష్యత్తు. అంటే మీరు ఇప్పుడు ఈ క్షణంలో చేస్తున్న ప్రతి ఆలోచన, మాట, పని. ఇది ఒక ఖాళీ పుస్తకం లాంటిది. మీరు దానిపై ఏం రాస్తే అదే మీ భవిష్యత్తు అవుతుంది. దీని శక్తి, మీ విధిని మార్చే శక్తి ఈ ఆగామి కర్మకే ఉంది. అందుకే శివుడు అంటాడు, ప్రస్తుత క్షణమే నిజమైన శక్తి. విధిని మార్చే పరమకర్మ.
ఫలితంపై దృష్టి పెట్టవద్దు. కర్మ యొక్క ఈ చక్రాన్ని ఛేదించడానికి శివుడు చెప్పిన అతి ముఖ్యమైన రహస్యం నిష్కామ కర్మ. అంటే పని చేయండి, హండ్రెడ్ పర్సెంట్ బాగా చేయండి, కానీ దాని ఫలితం ఎలా ఉండాలి అని ఆశపడకండి లేదా కంగారు పడకండి. ఉదాహరణకి మీరు ఎగ్జామ్ బాగా రాశారు, రిజల్ట్ గురించి ఆలోచిస్తూ టెన్షన్ పడితే ఆ టెన్షన్ మీకే హాని చేస్తుంది. రిజల్ట్ దేవుడికి వదిలేసి ప్రశాంతంగా ఉండండి. ఎందుకు ఫలితం ఆశించకూడదు అంటే, మీరు ఫలితం గురించి ఆశపడినప్పుడు ఆ ఫలితం దక్కకపోతే మీకు బాధ కలుగుతుంది. ఈ బాధ, ఆశ రెండు కొత్త కర్మను తయారు చేస్తాయి. శివుడి మాట: నువ్వు పనిచేసినప్పుడు నీ ఉద్దేశం ముఖ్యం, ఫలితాన్ని నాపై, విశ్వంపై వదిలేయ్. అప్పుడు కర్మ నిన్ను బంధించదు. ఇది చాలా లోతైన మాట. మీరు ఒక పనిని నా కోసమే అని కాకుండా ఇది నా బాధ్యత అని చేసినప్పుడు మీరు స్వేచ్ఛగా ఉంటారు. నిస్వార్థ సేవ. ఈ కర్మలను త్వరగా కాల్చివేసే ఒక సులభమైన మార్గం ఉంది. అదే నిస్వార్థ సేవ. ఫలితం ఆశించకుండా ఎవరికి అవసరముందో వారికి సహాయం చేయడం, గుడిలో సేవ చేయడం, వృద్ధులకు సహాయం చేయడం, అవసరం ఉన్న వారికి అన్నం పెట్టడం. ఈ సేవా కర్మ మీ అహంకారాన్ని తగ్గిస్తుంది. అహంకారం తగ్గినప్పుడు కొత్త కర్మలు ఏర్పడడం ఆగిపోతుంది. ఇది ఒక గొప్ప కర్మశుద్ధి ప్రక్రియ.
కర్మను శుద్ధి చేసే రోజువారీ చిట్కాలు. మొదటి చిట్కా, ఆలోచన కర్మను మార్చండి. ధ్యానం, మెడిటేషన్ చేయండి. రోజుకు కనీసం పది నిమిషాలు కూర్చోండి. కళ్ళు మూసుకొని మీ ఆలోచనలను గమనించండి. వాటిని ఆపడానికి ప్రయత్నించకండి, కేవలం చూడండి. దీనివల్ల మీ నెగిటివ్ ఆలోచనలు, భయాలు మీ నియంత్రణలోకి వస్తాయి. అప్పుడు చెడు కర్మలు పుట్టడం ఆగిపోతుంది. ఓం నమఃశివాయ అని నెమ్మదిగా మనస్సులో జపం చేయండి. ఇది మీ మనస్సులోని చెత్తను శుభ్రం చేస్తుంది. రెండవ చిట్కా, మాట కర్మ. మాట్లాడే ముందు రెండు సెకండ్లు ఆలోచించండి. నేను మాట్లాడే మాట నిజమేనా? నేను మాట్లాడే మాట మంచిదేనా? ఎవరికి హాని చేయదా?
వీలైతే వారానికి ఒకరోజు లేదా రోజులో కొద్ది సమయం మౌనంగా ఉండండి. ఇది చాలా శక్తివంతమైన అభ్యాసం. అనవసరమైన మాటలు, గాసిప్లు, విమర్శలు మీ కర్మను పాడు చేస్తాయి. మూడవ చిట్కా, చర్య కర్మ. అహంకారం వద్దు. మీరు పని చేసినప్పుడు నేనే చేశాను, నా వల్ల అయింది అనే ఫీలింగ్ వదిలేయండి. ప్రతి పనిని ఒక బాధ్యతగా భావించండి. ప్రస్తుతంలో జీవించండి. మీరు చేస్తున్న పనిపై హండ్రెడ్ పర్సెంట్ దృష్టి పెట్టండి. ఫోన్ పక్కన పెట్టండి. గతంలో చేసిన తప్పుల గురించి ఆలోచించండి. భవిష్యత్తు గురించి టెన్షన్ పడకండి. కేవలం ఈ క్షణంలో జీవించండి. మీరు భోజనం చేసేటప్పుడు, పని ప్రారంభించేటప్పుడు శివుడిని లేదా మీరు నమ్మే దేవుడిని తలుచుకోండి. అంతా ఆయన సేవగా భావించండి. ఈరోజు మనం చాలా ముఖ్యమైన జ్ఞానం నేర్చుకున్నాం. మీ తలరాత మీ గత కర్మల ఫలితం. మీ భవిష్యత్తు మీ ప్రస్తుత కర్మలపై ఆధారపడి ఉంటుంది. నిష్కామ కర్మ చేయండి. ఫలితం ఆశించకుండా జీవించండి. మీ విధిని మార్చే శక్తి ఎక్కడో లేదు, మీ ఆలోచనలో ఉంది, మీ మాటలో ఉంది, మీ ప్రస్తుత పనిలో ఉంది. శివుడి వాగ్దానం. శివుడు తన భక్తులకు, యోగులకు ఇచ్చే మాట ఇది. నీవు నీ కర్మను సరిచేసుకుంటే నేను నీ విధిని చూసుకుంటాను. ధైర్యంగా ఉండండి, భయపడకండి. మీరు శక్తివంతులు. మీ జ్ఞానం మీకు శక్తిని ఇచ్చిందని నేను నమ్ముతున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను మా కామెంట్లలో తెలియచేయండి. నేను నేటి నుండి నా కర్మను నేను గమనిస్తాను అని ఒక్క మాట రాయండి.